రూతు గ్రంథము. రూతు గ్రంథం అనేది ఇది ఒక నిర్ణయాల గ్రంథమై ఉంటుంది. ఇక గ్రంథాన్ని నిర్ణయాల గ్రంథం అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎలిమెలెకు కావచ్చు, నయోమి కావచ్చు, ఓర్పు కావచ్చు, రూతు కావచ్చు, బోయాజు కావచ్చు, వీళ్ళందరూ కూడా నిర్ణయాలు తీసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. ఎలిమెలెకు తీసుకున్నటువంటి నిర్ణయం చూసినట్లయితే ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో చూసినట్లయితే, ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశంలో కాపురముండుటకు వెళ్ళెను. ఇక్కడ ఎలిమెలెకు నిర్ణయం తీసుకున్నాడు, తన భార్యను తన యొక్క కుమారులను తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళి కాపురము ఉండాలని. నయోమి తీసుకున్నటువంటి నిర్ణయం ఉంటుంది. ఒకటి ఆరులో వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను సందర్శించెనని ఆమె మోయాబు దేశంలో వినెను కనుక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్లును ప్రయాణమైరి. ఎప్పుడైతే దేవుడు ఆహారం ఇస్తున్నాడని విని ఉన్నదో ఈ యొక్క నయోమి తన కోడళ్ళను తీసుకొని తిరిగి తన దేశానికి వచ్చడానికి నిర్ణయం తీసుకున్నట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఒకటో అధ్యాయము తొమ్మిది మనము పదమూడు నుంచి కూడా చూసినట్లయితే, మీలో ఒకతని పెళ్లి చేసుకుని తన ఇంట నెమ్మదినున్నట్లు యెహోవా దయచేసును కాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకొనెను. అంతటి వారు ఎలుగెత్తి ఏడ్చి నీ ప్రజల యొద్దకు నీతో కూడా వచ్చేదమని ఆమెతో చెప్పెను. తన కోడళ్లతో చెప్తుంది ఆమె, మీరు వెళ్ళి మీ మీరు మళ్ళీ పెళ్లి చేసుకొని జీవించండి అని ఒక నిర్ణయము తీసుకున్నట్లుగా మనము చూస్తున్నాము. అందులో ఓర్పా తన యొక్క కోడలైనటువంటి ఓర్పా ఒక నిర్ణయం ఇక్కడ చెప్తుంది. ఒకటో అధ్యాయము పద్నాలుగవ వచనంలో, వారు వెలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొను, రూతు ఆమెను హత్తుకొని ఉండెను. ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఓర్పా తీసుకున్నటువంటి నిర్ణయమై ఉంటుంది. అదేవిధంగా రూతు తీసుకున్నట్లయితే పదహారవ ఒకటో అధ్యాయము పదహారు వచ్చిన పదిహేడు చూసినట్లయితే, అందుకు రూతు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలకొనవద్దు, నీవు వెళ్ళి చోటుక నేను వచ్చేదను, నీవు నివసించు చోటునే నేను నివసించదను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడని. ఇక్కడ రూతు ఒక నిర్ణయాన్ని తీసుకుంది తన అత్తతో వెళ్ళడానికి. అదేవిధంగా మనము బోయాజ్ తీసుకున్నటువంటి నిర్ణయం చూసినట్లయితే రెండు ఎనిమిదిలో చూసినట్లయితే మనము, అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి నా మాట వినుము, వేరొక పొలంలో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుమని రూతుకు అతడు ఒక నిర్ణయం తీసుకొని చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా నాలుగు పదిలో కూడా మనము బోయాజు యొక్క నిర్ణయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. మరియు చనిపోయిన వాని పేరిట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లును, చనిపోయిన వాని పేరు అతని సహోదరులతో నుండి అతని స్థలం యొక్క ద్వారం నుండి కొట్టివేయబడక ఉండునట్లు నేను మహ్లోను భార్య అయిన రూతును మోయాబీయురాలిని సంపాదించుకొని పెళ్లి చేసుకొని ఉన్నాను అంటున్నాడు ఇక్కడ. ఇక బోయాజు నిర్ణయం తీసుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు. ఇక్కడ నిర్ణయాల గ్రంథము, వీరందరూ నిర్ణయాలు తీసుకొని మాన్ ఆ యొక్క నిర్ణయాల ప్రకారం జీవించిన.